హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా ఇదే ఫ్రెండ్స్ మా నానమ్మ వాళ్ళ ఇల్లు అయితే మాత్రం ప్రెసెంట్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా అక్కడ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇంకా మా నానమ్మ వాళ్ళది వచ్చేసి సెకండ్ ఇల్లు అనమాట. ఇంకా ఇల్లు ఎలా ఉందో లోపల ఏంటనేది అయితే చూద్దాము. మా తాతయ్య వాళ్ళు ఎక్కువగా మాలలు అయితే వేసుకునేవారు అనమాట. ఇవన్నీ అవే ఫొటోస్. ఇదే ఫ్రెండ్స్ మా నానమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఈ ఇల్లు వచ్చేసి 30 ఇయర్స్ పైనే అవుతుందంట ఈ ఇల్లు కట్టి. ఇంకా మా అమ్మ వాళ్ళు మేము కూడా అయితే ఇక్కడే ఉండేవాళ్ళము. నేను 10th class వచ్చే వరకు కూడా ఇదే ఇంట్లో అయితే ఉన్నాము. ఇదే గదిలో అయితే మేము ఉన్నాం అనమాట. అయితే మేము వేరే ఇల్లు కట్టుకున్నాక ఇంకా మేమైతే అప్పుడు అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా అప్పటి నుంచి కూడా మా నానమ్మ వాళ్ళు ఇదే ఇంట్లో అయితే ఉంటున్నారు. ఇది వచ్చేసి 2 బెడ్రూమ్లు అయితే ఉంటాయి అన్నమాట. ఒక చిన్న హాల్ అయితే ఉంటుంది. ఇంక ఇదైతే వచ్చేసి పాక అనమాట. ఇంకా ఎప్పటి నుంచో ఇదే ఇంట్లో మా తాతయ్య వాళ్ళు ఉంటున్నారు. అయితే ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ ఇల్లు అయితే ఇంకా కట్టలేకపోయారు. ఇన్ ఫ్యూచర్లో కడదామని చెప్పేసి అయితే చూస్తున్నారనమాట. ఇంకా ఈ ఇంటితో అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి ఇదే ఇంట్లో నాకు 15 ఇయర్స్ వచ్చే వరకు కూడా ఇదే ఇంట్లో అయితే ఉన్నామన్నమాట. ఈ ఇంటితో అయితే మాకు చాలా మంచి రిలేషన్ అయితే ఉంది. ఈ ఇల్లు చూసినప్పుడల్లా కూడా మాకు చాలా మెమరీస్ అయితే గుర్తొస్తాయి అన్నమాట. ప్రెజెంట్ ఈ ఇల్లు పొజిషన్ అయితే ఇలా ఉంది. అసలు మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీకైతే చూపించేస్తాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ మా నానమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట. ఇంక ఈ బెడ్రూమ్లోనే మా అమ్మ వాళ్ళు అయితే ఉండేవారు. ఇంకా ఇందుట్లోనే నేను, మా తమ్ముడు, మా అమ్మ, అలాగే మా డాడీ, మేము నలుగురం కూడా ఇదే ఇంట్లో అయితే ఉండేవాళ్ళం అనమాట. ఇదైతే మా అమ్మ వాళ్ళ బెడ్రూము. దీని తర్వాత ఇంకొక బెడ్రూమ్ కూడా అయితే ఉంది. ఇంకా అందుట్లో ఏమో తాతయ్య వాళ్ళు ఉంటే ఉండేవారు అనమాట. ఇంకా ఈ ఇంట్లోనే మేము చిన్నప్పటి నుంచి అయితే పెరిగాము. ఇంకా మేము ఇల్లు కట్టుకున్నాక వేరే ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా ఆ వీడియో కూడా మీకైతే షేర్ చేసుకుంటాను, మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అని. ప్రెజెంట్ ఇదైతే నానమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి ఇప్పుడైతే ఇలా ఉంది. మేము ఉన్నప్పుడైతే చాలా బాగుండేది, కానీ ఇప్పుడైతే మొత్తం పాడైపోయింది అనమాట. కానీ మా తాతయ్య వాళ్ళు అయితే ఇంకా ఇందుట్లోనే ఉంటున్నారు. ఇంక ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఇంకొక బెడ్రూము. అయితే అంత బాగాలేదు ప్రజెంట్ అయితే. ఇది ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట, అంత బాగాలేదు. ఇంకా ఇదే బెడ్ మీద అయితే ఇంకా నేను, మా తాతయ్య, అలాగే మా నాన్నమ్మ అయితే పడుకుండేవాళ్ళం అనమాట. ఈ మంచం అయితే నేను అసలు వదిలేదాన్ని కాదు చిన్నప్పుడు అయితే. చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయి ఈ మంచం మీద అయితే నాకు. ఇంకా ప్రజెంట్ ఇలా అయితే ఉందన్నమాట ఇల్లు వచ్చేసి.
ఇంక మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకేమేమి చెట్లు ఉన్నాయో చూద్దాము. ఇంక ఇది వచ్చేసి బొబ్బాస్కాయ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఎంత చిన్నగా ఉన్నా కానీ అప్పుడే కాయలు అయితే వచ్చేసినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కనకాంబరాల చెట్టు, అలాగే ఇదేమో గుత్తిపూల చెట్టు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే గులాబీ చెట్టు, ఇది ఒక రకం, ఇది ఒక రకం. అలాగే మునక్కాయ చెట్టు, ఇంకా గుమ్మడికాయ చెట్టు, ఇంకా మామిడికాయ చెట్టు కూడా అయితే ఉన్నాయి అన్నమాట. చెట్టుకైతే గుమ్మడికాయలు కూడా అయితే కాసినాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు కాయలు అయితే ఉన్నాయి. మా నానమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అయితే చెరువు ఉంటుందన్నమాట. ఇంకా ఇదే కొండ చెరువు అంటారు దీన్ని. ఇది చిన్నప్పుడు అయితే మంచినీళ్ళ చెరువు అంట ఫస్ట్, ఆ తర్వాత అలా అలాగా చేపల చెరువు అయిపోయింది. ఇందులో చాలా రకాల చేపలు అయితే ఉండేమాట. ప్రతి వారం అయితే చేపలు పట్టేవాళ్ళు ఇందులో వచ్చి ఆట వేసుకొని ఆ చేపలు అయితే చాలా బాగుండేవి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా అయిపోయింది అన్నమాట. కలవ పూలు అవి వచ్చేసినాయి. ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడైతే.
ఇంకా ఫైనల్లీ ఇదే ఫ్రెండ్స్ మా నానమ్మ వాళ్ళ ఇల్లు అయితే మాత్రం. ఇంక ఇక్కడే నేను మా తమ్ముడు అయితే పుట్టి పెరిగి మేము పెద్దవాళ్ళు అయ్యి మేము ఒక ఇల్లు కట్టుకొని వెళ్ళే వరకు కూడా ఇదే ఇంట్లో అయితే ఉన్నామన్నమాట. ఈ ఇల్లు అయితే మాకు చాలా స్పెషల్. ఈ ఇంటితో అయితే మాకు చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇల్లు ఎంత చిన్నగా ఉన్నదని కాదు, ఎంత ప్రేమగా ఉన్నామనేది ఇంపార్టెంట్ కదా. ఈ ఇంట్లో అయితే మేము చాలా బాగా అయితే ఉండేవాళ్ళం అన్నమాట. మేము ఉన్నప్పుడైతే చాలా బాగుండేది, ఇప్పుడు ఇంకైతే పాడైపోయింది. ఫైనల్గా మా నానమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదే అనమాట. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.